Hello friends, welcome to speed study. ఈ వీడియోలో కేంద్ర ప్రభుత్వం మరొకసారి డిమానిటైజేషన్ చేయనుందా అనే దాని గురించి చూద్దాం. ఎందుకంటే పార్లమెంట్లో ప్రతిపక్షాలు అడిగిన ప్రశ్నలకి అరుణ్ జైట్లీ గారు ఎటువంటి సమాధానం ఇవ్వకుండా దీనిపై మౌనం వహించడం జరిగింది. అందువలన మరొక్కసారి అందరికీ దేశవ్యాప్తంగా అనుమానాలు క్రియేట్ అవుతున్నాయి. కేంద్ర ప్రభుత్వం మరొకసారి డిమానిటైజేషన్ అంటే నోట్ల రద్దును మరొకసారి ముందుకు తీసుకొస్తుందా, దీనివల్ల రెండు వేల నోట్ల రద్దును చేస్తుందా? ఎందుకంటే రెండు వేల నోట్ల రద్దును ప్రభుత్వం రద్దు చేస్తున్నట్లు చాలామంది అభిప్రాయాలు వెలుబుచ్చడంతో పాటు ఈ విషయం పార్లమెంటు వరకు వెళ్ళింది. కొత్తగా రెండు వేల నోట్ల రద్దును చేయాలని నిర్ణయించారా అంటూ విపక్షాలు సైతం బుధవారం ఆర్థిక మంత్రి అయినటువంటి అరుణ్ జైట్లీ గారిని ప్రశ్నించడం జరిగింది. దీనిలో ఆయన ఎలాంటి స్పందన లేకుండా కనీసం దీనిపై క్లారిటీ కూడా ఇవ్వలేదు. అంటే దీనిపై మరొకసారి నోట్ల రద్దు ఉన్నది అనేది చెప్పకనే చెప్పినట్టు అయిపోయింది. మరి ఈ రెండు వేల కరెన్సీ, ఈ రెండు వేల నోట్ల సరఫరాను కూడా రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ఆపేసినట్లు తెలుస్తుంది. ఎందుకంటే కొత్త అసలు కొత్తగా రెండు వేల నోట్లను బ్యాంకులకు ఏమీ తీసుకురావడం లేదు. చలామణిలో ఉన్న వాటినే బ్యాంకుల వద్దకు వస్తున్నట్లు బ్యాంకు అధికారులు సైతం చెప్తున్నారు. అంటే రిజర్వ్ బ్యాంకు రెండు వేల నోట్ల కరెన్సీని ముద్రించడం ఆపేసింది. రెండు వేల నోట్ల ప్రింటింగ్ను ఆర్బీఐ ఆపేసింది. మరియు ఆల్రెడీ చలామణిలో ఉన్నటువంటి రెండు వేల నోట్లను బ్యాంకులకి సరఫరా చేయడం జరుగుతుంది. ఈ విషయాన్ని బ్యాంకు అధికారులే తెలియజేయడం జరిగింది. దీని వలన ఐదు నెలల క్రితం నుంచి ఈ ప్రింటింగ్ను ఆపేసింది. ఈ ఆర్థిక సంవత్సరంలో అంటే రెండు వేల పదిహేడు పద్దెనిమిది సంవత్సరంలో రెండు వేల నోట్లను ముద్రించకూడదని నిర్ణయించింది. రెండు వేల నోట్ల ప్రింటింగ్ను ఆపేసి కొత్తగా రెండు వందల రూపాయల నోట్లను ఆర్బీఐ ప్రింటింగ్ చేస్తుందని తెలిపాయి. దీంతో మరొక రౌండ్ డీమానిటైజేషన్ ప్రభుత్వం చేపట్టబోతుందన్న వార్తలు వస్తున్నాయి. అంటే రెండు వేల నోటును తీసేసి దాని ప్లేస్లో రెండు వందల నోటును తీసుకురావనుంది. మరి దీని వలన లాభం ఏంటి, నష్టం ఏంటి? రెండు వందల నోటును చలామణిలోకి తెస్తుండడంతో పాటు కొత్తగా ఐదు వందల నోట్లను మార్కెట్లోకి తీసుకొస్తుంది. రెండు వేల నోట్లు రద్దు చేస్తే అది పెద్ద ప్రభావం ఏమీ ఉండదు. ఈ ప్రభావం బ్లాక్ మనీ రూపంలో రెండు వేల రూపాయల నోట్లను దాచిపెట్టుకున్న వారికి ఎక్కువగా ఉంటుందని అందరూ అనుకోవడం జరుగుతుంది.
అయితే గత సంవత్సరం నవంబర్ నెలలో రెండు వేల పదహారు నవంబర్ మొదటి వారంలో ప్రభుత్వం హఠాత్తుగా పెద్ద నోట్లను రద్దు చేస్తున్నట్లు ప్రకటించింది. దీంతో అప్పటి వరకు చెన్న చలామణిలో ఉన్నటువంటి ఐదు వందలు వెయ్యి రూపాయల నోట్లు నిరుపయోగంగా మారాయి. ఈ రద్దు అనంతరం కొత్తగా రెండు వేల నోటు ఆర్బీఐ మార్కెట్కు ప్రవేశపెట్టినప్పటికీ రెండు వేల నోట్లనే ఆర్బీఐ చలామణిలోకి తీసుకోవడంతో చిన్న నోట్ల సమస్య ఏర్పడింది. చిన్న నోట్ల సమస్య ఏర్పడడంతో ప్రజలు తీవ్రంగా ఇబ్బందులు పాలవడం జరిగింది. ఆ ఇబ్బందిని తీర్చడానికి ఆర్బీఐ కొత్తగా రెండు వందల నోట్లను తీసుకొస్తుంది. అంటే రెండు వేల రూపాయల నోటును క్యాన్సిల్ చేసి దాని ప్లేస్లో రెండు వందల నోటును తీసుకొస్తుంది. సో రెండు వందల నోటును తీసుకురావడం వలన మరీ అంత పెద్దగా ఇబ్బంది అయితే ఏది ఉండదు. ఇది ప్రస్తుతానికి రెండు వేల నోటును ఎప్పుడు క్యాన్సిల్ చేస్తుంది అనేది మాత్రం క్లారిటీ లేదు, కానీ గవర్నమెంట్ చేసే ప్రపోజల్లో ఉంది అని మాత్రం అందరికీ అర్థమైంది. సో ముందు జాగ్రత్తగా రెండు వేల నోటును ఎక్కువ దాచిపెట్టుకోకుండా దానిని చలామణిలో తీసుకొచ్చి వంద రెండు వందల నోట్లు ఐదు వందల నోట్లను దాచుకోవడం చాలా బాగుంటుందని తెలియజేయడం అనేది. Thank you for watching my channel. Please subscribe to my channel for more updates. Thank you.